దుబ్బాక నియోజకవర్గంలో పేదల భూములు కబ్జాకు గురవుతున్నాయని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి ఆరోపించారు. ఇటీవల S C S T commission chairman Bakki Venkataiah Chowdarpalli, Enugurthi గ్రామాల్లో ఎస్సీల భూములు లేవని చేసిన వ్యాఖ్యలపై ఆయన స్పందించారు. ఈ మేరకు సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు. రెండు వందల తొంభై నాలుగు సర్వే నంబర్లో ఎస్సీలకు పదహారు ఎకరాల భూమి ఉందని, అందులో బీసీలకు ఎస్సీలకు ప్రభుత్వం భూములను ఇచ్చిందన్నారు. రాష్ట్ర మంత్రులను దుబ్బాకకు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దామనుకుంటే బీఆర్ఎస్ పార్టీ అడ్డుకుంటుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అయినప్పటికీ దుబ్బాక అభివృద్ధి కోసం ఇరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకొచ్చారని, ఎన్నికల్లో ఎన్నిసార్లు ఓడిపోయినా కూడా ప్రజల కోసం పనిచేస్తానని ఆయన స్పష్టం చేశారు.
దుబ్బాక నియోజకవర్గం నమస్కారం. నిన్న మొన్న ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ అయిన బక్కి వెంకటయ్య గారు చౌదరపల్లి ఏవైతే రెండు వందల తొంభై నాలుగు సర్వే నంబర్ ఉందో ఆ భూముల పైన చెరుకు శ్రీనివాస్ రెడ్డికి అవగాహన లేదు అని మాట్లాడడం ఎవరికి అవగాహన లేదో నాకు నవ్వొస్తుంది. ఎన్నో పదవులు చేసి మరి ఈరోజు వెంకటయ్య గారు పెద్ద మనిషి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా కొనసాగుతుంది. రాష్ట్రానికి నలభై ఐదు ఎకరాల పదిహేడు గుంటలు రెండు వందల తొంభై నాలుగు సర్వే నంబర్ల ఎస్సీ ఎస్టీ సోదరులకు ఉన్నది. అదేవిధంగా ఎనగుర్తి గ్రామంలో కూడా one forty five to one forty six వరకు కూడా ఆ సర్వే నంబర్ల కొంతమంది ఎస్సీ సోదరులకు కూడా ఉన్నది. మరి దీనిపైన అవగాహన ఎవరికి ఉంది ఎవరికి లేదో మనం అందరం ఒకసారి ఆలోచించుకో. ఈ రెండు వందల తొంభై నాలుగు భూముల కూడా గతంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో బాండెడ్ లేబర్ యాక్ట్ కింద ఎస్సీలకు మరియు బీసీలకు పరంబోకు మరి గైరాన్ భూమి కింద అప్పటి ప్రభుత్వం ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఆ భూములు వాళ్ళకి ఇచ్చింది. అది ఇచ్చిందని చెప్పి ఒక file number D two six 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 by two thousand twenty టూలో ఈ చెల్లదు, ఇది ప్రభుత్వ భూమి అని కలెక్టరు, ఆర్డీఓ, తహసీల్దారు, డిఆర్ఓ రిజెక్ట్ చేయడం జరిగింది. కానీ గత ప్రభుత్వంలో ప్రభాకర్ రెడ్డి, బక్కి వెంకటయ్య గారు ఇద్దరు కలిసి మరి దొంగ జీవో సృష్టించబడిందా? దీని డేటు ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. ఈ ఎన్ఓసీలో ఏముంది? కలెక్టర్ గారు రిజిస్టర్ గారికి ఇది పట్టా భూమి అని ఒక ఎన్ఓసి క్రియేట్ చేయడం. ఇది ఫేక్ ఎన్ఓసి. ఈ ఫేక్ ఎన్ఓసి పైన టిఆర్ఎస్ నాయకులు అప్పటి ప్రభాకర్ రెడ్డి హయాంలో, బక్కి వెంకటయ్య గారి హయాంలో మరి ఈ డాక్యుమెంట్ క్రియేట్ అయ్యింది. ఇది ఫేకు. ఇది ఫేక్ కాకపోతే ఇరవై నాలుగున కలెక్టరు, ఆర్డీఓ, డిఆర్ఓ, తహసీల్దార్ ఈ గైరాన్ భూమి ఫైల్ నంబర్తో పాటు రిజెక్ట్ చేయడం జరిగింది. మరి దీనిలో ఈ అవినీతిలా ఈ భాగవతంలో ఎవరు భాగస్వామి?